శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ రుగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ త్వదాజ్ఞయా త్వత్ప్రసాదాత్ త్వత్ప్రేరణయా త్వత్ప్రీత్యర్థం త్వాం ఉద్దిశ్య త్వాం అనుస్మరన్నేవ త్వదాజ్ఞయా నియతేన మన్నియామకేన సత్తాప్రదవాయునామక చేష్టాప్రద ప్రాణనామక ధారణాప్రద ధర్మనామక ముక్తిప్రద భక్తినామక రూప విశేషైః మద్హృది స్థితేన పరమదయాలునా క్షమాసముద్రేణ భక్తవత్సలేన భక్తాపరాధ సహిష్ణునా సర్వస్వామినా సర్వప్రేరకేణ సర్వతాత్వికా దేవతా ప్రేరకేణ సర్వతాత్వికాసుర భంజకేన తథా తత్ప్రేరణా ప్రయుక్త అశేష దుర్మత భంజకేన అతయేవ ప్రభంజన శబ్దవాచ్యేన. మన ప్రాతఃసంకల్పగద్య పాఠంలో వెనుకటి పాఠమునందు పాఠమునందు సర్వ తాత్వికాసుర భంజకేన అని చెప్పుకుంటే దానికి ముందుగా భక్తాపరాధ సహిష్ణున భక్తవత్సలేన సర్వస్వామిన సర్వప్రేరకేణ అని చెప్పుకుంటూ చెప్పుకున్నాం. ఈరోజు సర్వతాత్వికా దేవత దేవతా ప్రేరకేణ సర్వతాత్వికాసుర భంజకేన తథా తత్ప్రేరణా ప్రయుక్త అశేష దుర్మత భంజకేన అతయేవ ప్రభంజన శబ్దవాచ్యేన. వాయుదేవుల వారికి ప్రభంజన అని పేరు. ఆ ప్రభంజన అనేటటువంటి పేరు ఎలా వచ్చింది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనకు చెబుతూ ఉన్నారు. మన దేహంలో నేను ముందే చెప్పినట్లుగా మన దేహమునందు ఇరవై నాలుగు మంది తత్వాభిమాని దేవతలున్నారు. ఇరవై నాలుగు మంది తత్వ అసుర అభిమాని తత్వ అభిమాని అసురులు ఉన్నారు. ఈ తాత్విక దేవతలకు కానీ తాత్విక అసురులకు కానీ ప్రేరకులు, చేష్టాప్రదులు, తరువాత ఈ తాత్విక అసురులను నాశము చేసేటటువంటి వారు వాయుదేవుల వారు. అందుకే వారికి ప్రభంజన అని పేరు. దుర్మత భంజకేన అతయేవ ప్రభంజన శబ్దవాచ్యేన అని అంటూ ఉన్నారు. ఇప్పుడు మన దేహంలో ఇరవై నాలుగు తత్వములున్నాయి. వాటికి తా తత్వాభిమాని దేవతలున్నారు. తరువాత తత్వ అసుర తాత్విక అసురులున్నారు. వీరి అందరికీ నియామకులై తాత్విక దేవతలకు ప్రేరణను కలిగించి మన చేత మంచి పనులు చేయిస్తారు. తాత్విక అసురులకు ప్రేరకులై చెడు పనులు చేయిస్తారు. అదేవిధంగా ఆ అసురులను, తాత్విక అసురులను నాశం చేసేటటువంటి వారు వాయుదేవుల వారు చెబుతూ ఆ తత్వములు ఏమిటి, ఆ తత్వాభిమాని దేవతలు ఎవరు అనేటటువంటి విషయాన్ని మనము ఇక్కడ తెలుసుకుందాం. మనం ఆ తత్వాభిమాని దేవతలు ఎవరెవరు అనేటటువంటిది. మన దేహమునందు ఇరవై నాలుగు తత్వములున్నాయి. అవి ఏవి అని అంటే పంచభూతములు, పృథ్వప్తేజో వాయురాకాశములు, పంచతన్మాత్రలు, పంచ కర్మేంద్రియములు, పంచ జ్ఞానేంద్రియములు, మనస్సు, అహంకారము, మహంకారతత్వము, మహత్తత్వము, అవ్యక్తతత్వము. ఇక్కడ పంచభూతములు పృథ్వప్తేజో వాయురాకాశములు. పృథ్వీకి అభిమాని దేవత ధరణీదేవి, భూదేవి. జలమునకు అభిమాని దేవత వరుణుడు. తేజస్సు అగ్నికి అభిమాని దేవత అగ్ని. వాయువునకు అభిమాని దేవత ప్రవహవాయువు. ఆకాశమునకు అభిమాని దేవత విఘ్నేశ్వరుడు గణపతి. ఇక పంచ తన్మాత్రలు గంధ రస రూప స్పర్శ శబ్ద. గంధమునకు రసమునకు రూప స్పర్శ శబ్దములకు సౌపర్ణి గరుడుని పత్ని సౌపర్ణీదేవి, శేషుని యొక్క పత్ని వారుణీదేవి, రుద్రుల వారి పత్ని ఉమాదేవి అభిమాని దేవతలు పంచతన్మాత్రలకు. ఇక పంచకర్మేంద్రియములు హస్తపాద వాక్పాయు ఉపస్థ. హస్తమునకు ఇంద్రుడు అభిమాని దేవత, పాదములకు జయంతుడు అభిమాని దేవత, వాక్కుకు అగ్ని అభిమాని దేవత, పాయు అంటే గుదము దానికి యముడు అభిమాని దేవత, ఉపస్థ గుహ్యేంద్రియము దక్ష ప్రజాపతి అభిమాని దేవత. ఇక పంచ జ్ఞానేంద్రియములు చక్షుశ్రోతృ త్వక్ ఘ్రాణ రసన. చక్షు కన్ను, కన్నులకు సూర్యుడు అభిమాని దేవత, శ్రోతృ చెవులకు చంద్రుడు అభిమాని దేవత, త్వకు కుబేరుడు అభిమాని దేవత, ఘ్రాణము నాసిక అభిమాని దేవత అశ్విని దేవతలు, రసనము అంటే నాలుక వరుణుడు అభిమాని దేవత. ఇక మనస్సు, మనస్సు మరియు అహంకార తత్వము. గరుడ శేష రుద్రులు ఈ మనస్సునకు అహంకార తత్వమునకు అభిమాని దేవతలు. ఇక మహత్తత్వము, మహత్తత్వానికి బ్రహ్మవాయు సరస్వతి భారతులు. అయితే మహత్తత్వమునందు ప్రభేదములు విజ్ఞానతత్వము, బుద్ధితత్వము. వీటికి ఈ తత్వములకు మహత్తత్వానికి వీటి యందు దీని యందున్నటువంటి ప్రభేద తత్వములకు విజ్ఞానతత్వము బుద్ధితత్వములకు బ్రహ్మవాయు సరస్వతి భారతులు. ఇక అవ్యక్త తత్వము లక్ష్మీదేవి ప్రకృతి అభిమాని దేవత. దాని యందున్నటువంటి త్రిగుణములు సత్వరజస్తమో గుణములు. సత్వగుణమునకు శ్రీదేవి, రజోగుణమునకు భూదేవి, తమోగుణానికి దుర్గాదేవి. వీరు ఈ తత్ ఇన్ని తత్వములున్నాయి, వీటికి అభిమాని దేవతలు వీరు తత్వాభిమాని దేవతలు ఉన్నారు. ఒక్క అవ్యక్త తత్వానికి లక్ష్మీదేవి అభిమాని దేవత కాబట్టి ఒక్క అవ్యక్త తత్వాన్ని మినహాయించి ఇక మిగిలిన అన్ని తత్వముల అభిమాని దేవతలకు నియామకులు వాయుదేవుల వారే. వాయు బ్రహ్మలు ఇద్దరూ సమానము, వీరు మహత్తత్వానికి అభిమాని దేవతలు. బ్రహ్మ కూడా తత్వాభిమాని దేవతయే. అయితే ఈ బ్రహ్మ వాయువుల యొక్క పని యందు తేడా ఉన్నది. ఇద్దరూ సమానులే, ఇద్దరూ మహత్తత్వాభిమాని దేవతలే. అయితే బ్రహ్మ సత్యలోకాధిపతి అయి ఉండి జీవులకు వారి వారి అదృష్టానుసారంగా స్థూల దేహములను కలిగిస్తాడు. అంటే సృష్టి కార్యమునందు నిర నిరతుడై ఉంటాడు బ్రహ్మ. అందుకే సృష్టికర్త బ్రహ్మ అని అంటూ ఉన్నారు. జీవుల యోగ్యతానుసారంగా వారికి స్థూల దేహములను కలిగించేటటువంటి వాడు బ్రహ్మ. ఆ దేహ ఆ దేహగత తత్వములను నియమించేటటువంటి అభిమాని దేవతల యొక్క నియామకుడు ముఖ్య ప్రాణుల వారు. ఈ విధంగా ఒక విజ్ఞాన మహత్తత్వాలను వదిలి మిగిలినటువంటి తత్వములను ఆశ్రయించుకొని కామ క్రోధాది కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య ఈ అరిషడ్వర్గములు దుష్కర్మకు ప్రేరకులు అయినటువంటి ఆ తత్వముల దుష్ట తత్వముల అభిమాని దైత్యులు కూడా ఈ దేహంలో ఉంటూ ఉన్నారు. ఈ విధంగా మన దేహమునందు తాత్విక తత్వాభిమాని దేవతలు, తాత్విక దైత్యాభిమానులు ఈ దేహమునందు ఉన్నారు. ఈ అందరి యందు వాయుదేవుల వారు భగవంతుని అనుగ్రహం చేత అనంతాంశముల చేత విభక్తులై విభాగింపబడి ప్రాణుల దేహములందుండి జీవుల ప్రేరకులుగా ఉంటూ ఉన్నారు వాయుదేవుల వారు. ఈ విధంగా ప్రేరకులుగా ఉండి జీవుల యందు వారి వారి మూల రూపములకు కావలసినటువంటి సాధనములను చేయిస్తూ ఉంటారు. ఈ విధంగా వాయుదేవుల వారు మన దేహంలో ఉన్నటువంటి తత్వాభిమాని దేవతల సాధన చేత ఆ జీవుని యోగ్యతానుసారంగా వారికి భగవంతుని అపరోక్ష దర్శనము, తర్వాత మోక్షమునందు ఆనందాతిశయము కలుగుతుంది. ఎలా తత్వాభిమాని దేవతలకు తత్వాభిమాని దేవతలకు వారి యొక్క సాధన వారికి కలిగిస్తే ఆ తత్వాభిమాని దేవతల ద్వారా జీవుని యొక్క దేహములో ఉండి జీవుని స్వరూప యోగ్యతకు స్వరూప గుణమునకు అనుగుణంగా జీవుల సాధనను సాధన కూడా జరుగుతూ ఉంటుంది. వీటందరికీ నియామకుడు ఎవరయ్యా అని అంటే వాయుదేవుల వారు భగవంతుని ఆజ్ఞ మేరకు. అదేవిధంగా మన దేహంలో ఉన్నటువంటి తాత్విక దైత్యులకు కూడా వారి యోగ్యతానుసారంగా హరిద్వేషము, హరిభక్తుల ద్వేషమును కలిగించి వారికి నిత్య నరకమైనటువంటి అంధంతమస్సుకు వెళ్ళడానికి కావలసినటువంటి సాధనను చేయిస్తూ ఉంటారు వాయుదేవుల వారు. సప్తత్వ రత్నమాల చెబుతూ ఉన్నది, ఈశ్వరాచింత్య శక్త్యైవ విభక్తాంశైరనంతకై ప్రేరకాః సర్వజీవానాం స్వోత్తమై ప్రేరితాః సదా అని. మన దేహగతమైనటువంటి దేహమునందున్నటువంటి ఇంద్రియములందు స్వోత్తముల చేత ప్రేరితులై ఆయా జీవుల సంస్కారము అదృష్టాదులకు అనుగుణంగా యోగ్యమైనటువంటి పుణ్యకర్మలయందు తత్వాభిమాని దేవతలు జీవులకు ప్రేరకులై ఉండి వారి చేత సాధన చేయిస్తూ ఉంటారు. అటువంటి తత్వాభిమాని దేవతలకు ప్రేరకులు నియామకులు వాయుదేవుల వారు. వాయుదేవుల వారికి ప్రేరకులు నియామకులు ఎవరయ్యా అంటే భగవంతుడు, సర్వోత్తముడైనటువంటి భగవంతుడు. ఈ విధంగా వాయుదేవుల వారు అందరి జీవులయందు ఉండి భగవంతుని ఆజ్ఞను పాలిస్తూ నిత్యము అనుసంధాన జ్ఞానానుసంధాన పూర్వకులై ఉండడ పూర్వుల ఉండటం వలన వారికి ఈ దైత్యులను కానీ దేవతలను కానీ ప్రేరేపించటంలో, వారికి ప్రేరకులుగా ఉండటంలో రాగద్వేషాదులు ఏవీ ఉండవు. కాబట్టి వాయుదేవుల వారికి ఏ విధమైనటువంటి పాప లేపము సర్వకాల సర్వావస్థలయందు సదా లేదు. అదేవిధంగా పుణ్యఫలాన్ని జీవుల యోగ్యతానుసారంగా జీవుల చేత సాధన చేయిస్తూ ఉంటారు తత్వాభిమాని దేవతల ద్వారా వాయుదేవుల వారు భగవంతుని ఆజ్ఞ మేరకు. ఈ విధంగా వాయుదేవుల వారు పాప ప్రేరకులైన వారు ఏ విధమైనటువంటి పాప లేపము లేకుండా ఉండి భగవంతుని ఆజ్ఞ మేరకు అందరి జీవులయందు జీవుల దేహములందు జీవులందు ఉండి ఆ జీవుల స్వరూప గుణానికి అనుగుణంగా వారి యోగ్యతానుసారంగా చెడు జీవులకు చెడు సాధన, సజ్జీవు మంచి జీవులకు సత్సాధన చేయిస్తూ ఉంటారు అని చెబుతా, ఈ విధంగా మనకు తాత్విక తత్వాభిమాని దేవతల తత్వాభిమాని దేవతల యొక్క సాధన, తత్వాభిమాని దైత్యుల యొక్క సాధన వాయుదేవుల వారు చేయిస్తూ ఉంటారు. అదేవిధంగా అనువ్యాఖ్యానంలో మధ్వాచార్యుల వారు చెబుతారు, వాసుదేవాజ్ఞయా చైవ పూర్వకర్మానుసారతః ప్రేరయంతి తే జీవాన్ పుణ్యపాపేషు నిత్యశః అరాగద్వేషతశ్చైవ కథం దోషానవాప్నుయుః హరి పూజేతి చోద్దేశాత్ కథం న శుభమాప్నుయుః మాప్నుయుః అని. అంటే తాత్విక దేవతల కార్యములను వారికి లభించేటటువంటి ఫలములను విశదపరుస్తూ ఈ తాత్విక దేవతలయందు అంతర్నియామకులై ఉండి అచింత్య మహిమాన్వితులై ఉండి వాయుదేవుల వారు ఈ తత్వాభిమాని దేవతలందరికీ నియామకులుగా ఉండి ప్రేరణ చేయించి ప్రేరకులై ఉండి తత్వాభిమాని దేవతలకు కావలసినటువంటి సత్సాధన వారికి, వారి మూలంగా జీవులకు ఇంద్రియముల ద్వారా సజ్జీవులకు సుజీవులకు కావలసినటువంటి సాధనను వారి చేత చేయించే పనిని చేయిస్తూ ఉంటారు ముఖ్య నియామకులు, ముఖ్య ప్రేరకులై ఉండి. ఈ అచింత్యమైనటువంటి అపారమైనటువంటి మహిమా శక్తి సామర్థ్యాలు వాయుదేవుల వారికి ఎలా వచ్చిందయ్యా అనంటే తన ప్రభువైనటువంటి సర్వోత్తముడైనటువంటి భగవంతుని ఆజ్ఞ మేరకు. ఇంతవరకు తత్వాభిమాని దేవతల గురించి చెప్పుకున్నాము, తత్వాభిమాని దైత్యుల గురించి చెప్పుకున్నాం. అయితే మన దేహంలో ఉండేటటువంటి తత్వాభిమాని దైత్యులు ఎవరు, వారు ఏమి అనేటటువంటి విషయాలను రేపు మన పాఠంలో చెప్పుకుందామని చెబుతూ ఇక్కడ ప్రభంజన శబ్దాన్ని నిర్వచిస్తూ ఉన్నారు. ప్రభంజన శబ్దం ఎలా భగ ముఖ్య ప్రాణుల వారికి అన్వయిస్తుంది అనేటటువంటి విషయాన్ని వివరిస్తూ ఉన్నారు. అదే సర్వ ప్రేరకేణ సర్వస్వామిన సర్వతాత్వికాదేవత ప్రేరకేణ సర్వతాత్వికాసుర భంజకేన తథా తత్ప్రేరణ ప్రయుక్త అశేష దుర్మత భంజకేన అతయేవ ప్రభంజన శబ్దవాచ్యేన అనేటటువంటి ద్వారా ఇంతవరకు తత్వాభిమాని దేవతల గురించి వారు ఏ ఏ తత్వానికి ఎవరు అభిమాని దేవతలని చెప్పుకున్నాము. రేపు తత్వాభిమాని అసురులు ఎవరు ఏమిటి అనేటటువంటి విషయాలను రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.